గ్రూప్-I పరీక్షల నిర్వహణకు పకడ్బందీ ఏర్పాట్లు చేయాలని శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ శ్రీకేష్ లాఠకర్ అధికారులను ఆదేశించారు. కలెక్టర్ కార్యాలయంలో జరిగిన సమావేశంలో ఏపీపీఎస్సీ నిర్వహిస్తున్న గ్రూప్-I పరీక్షలు ఈ నెల ఎనిమిదిన జరుగుతున్న సందర్భంగా సంబంధిత అధికారులతో సమీక్షించారు. కాగా జిల్లాలో పంతొమ్మిది పరీక్షా కేంద్రాలను కేటాయించగా ఐదు వేల ఆరు వందల మంది అభ్యర్థులు ఈ పరీక్షకు హాజరు కానున్నారు.
అందరికీ నమస్కారం. ఆ, మన అందరికీ తెలుసు, ఆ, గౌరవ రాష్ట్ర ప్రభుత్వం అండ్ ఏపీపీఎస్సి మన గ్రూప్ వన్ ఎగ్జామినేషన్స్ కోసం నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఆ నోటిఫికేషన్ ఆధ్వర్యంలో ఎయిత్ జనవరి సండే రోజున రాష్ట్ర వ్యాప్తంగా కూడా గ్రూప్ వన్ ఎగ్జామినేషన్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. శ్రీకాకుళం జిల్లాలో కూడా శ్రీకాకుళం పట్టణంలో ఒక నైన్టీన్ ఎగ్జామినేషన్ సెంటర్స్ ఐడెంటిఫై చేయడం జరిగింది. ఐదు వేల ఆరు వందల మంది అభ్యర్థులు ఈ ఎగ్జామినేషన్ రాసుకుంటున్నారు. దానికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు, ఎగ్జామినేషన్ సెంటర్స్లో అవసరం ఉన్నటువంటి అన్ని సదుపాయాలు, అక్కడ చీఫ్ సూపరింటెండెంట్స్, ప్రతి ఎగ్జామినేషన్ సెంటర్కి ఒక senior district officer, liaison officer, దానికి కావాల్సిన సెక్యూరిటీ బందోబస్తులు, స్ట్రాంగ్ రూమ్లు అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దాని మీద ఈరోజు ఒక రివ్యూ కూడా చేశాము. అందరికీ డీటెయిల్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము. స్టూడెంట్స్ అందరూ కూడా ఈ ఎగ్జామ్ కోసం ఎవరైతే వస్తున్నారో వాళ్ళు ఏది కూడా అవాంఛనీయ ఆ, ఇది పాల్ప పాల్గొకుండా, కాపింగ్ కానీ ఇంపర్సనేషన్ కానీ అలాంటి ఏమీ చేయకుండా మంచిగా ఎగ్జామ్ రాయాలి అని మీ అందరికీ కూడా శుభ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.